ఫ్రెండ్స్, ఈరోజు టమాటా నిల్వ పచ్చడి చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ప్రిపరేషన్ చూడండి. టమాటాలు హాఫ్ కేజీ నీళ్లు లేకుండా శుభ్రంగా కడిగి తుడిచి కట్ చేసి పెట్టుకున్నాను. చింతపండు ఒక ఫిఫ్టీ గ్రామ్స్, కారం ఒక ఫిఫ్టీ గ్రామ్స్, తెల్లగడ్డని వలిచి పెట్టుకున్నాను. ఇదిగోండి తిరగమాత దినుసులు. ప్రిపరేషన్ చూడండి. చూడండి కట్ చేసి పెట్టుకున్న టమాటాలను ఇందులో వేసుకుందాం. ఇందులో కారం కారం కూడా వేసుకుందాం. ఇందులో చింతపండు, పసుపు హాఫ్ స్పూన్ వేసుకున్నాం కదా. ఇందులో ఉప్పు కూడా వేసుకుందాం. సాల్ట్ రుచికి సరిపడా వేసుకోండి. నేను కొలతలతో చెప్పలేను, కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువ వేసుకుంటారు. నేను రుచికి సరిపడా వేసుకుంటున్నాను. ఇది ఇందులో త్రీ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇందులో వాటర్ వేయకూడదు కదా, ఆయిల్లోనే ఈ టమాటాలను మగ్గనివ్వాలి. ఇది పొయ్యి మీద పెట్టుకొని టమాటాలు బాగా మగ్గనిద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, కొని స్టవ్ వెలిగించుకొని టమాటాలను మగ్గనిద్దాం. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్ టమాటాలని. చూసారు కదా, కొద్దిగా కూడా వాటర్ వేయలేదు, ఎన్ని వాటర్స్ వచ్చాయి చూడండి. టమాటాలు బాగా మగ్గాయి, ఇంకొద్దిగా మగ్గాలి, బాగుంటుంది. ఈ పచ్చడి ఒక టెన్ డేస్ ఉంటుంది ఫ్రెండ్స్. బయట అయినా పర్వాలేదు, ఫ్రిడ్జ్లో అయినా పర్వాలేదు. బయట పెట్టుకున్న ఒక టెన్ డేస్ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటాలు బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇది చల్లారనిద్దాం. చల్లారాక మిక్సీలో వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. టమాటా పచ్చడిలోకి ఈ పొడి వేసుకుందాం. పొడి చేసుకుంటున్నాను చూడండి. జీలకర్ర టూ స్పూన్, మెంతులు వన్ అండ్ హాఫ్ స్పూన్, ఆవాలు ఒక త్రీ స్పూన్ వేసుకుందాం. ఆవాలని ఒక త్రీ స్పూన్ వేసుకుందాం, బాగుంటుంది. ఇది దోరగా వేయించుకుందాం.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, దోరగా వేయించుకున్నాం కదా, ఇది చల్లారాక పొడి చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మెత్తగా అయిపోయింది కదా, గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇది పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఇదే జార్లో టమాటాలను కూడా వేసి గ్రైండ్ చేసుకుందాం. ఇందాక మగ్గించి పెట్టుకున్నాం కదా టమాటా పచ్చడికి, ఇది ఇందులో వేసి గ్రైండ్ చేసుకుందాం. కొద్ది కొద్దిగా వేసి గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో వలిచి పెట్టుకున్న తెల్లగడ్డల్ని కూడా వేసుకుందాం. మిగిలినవి కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను కదా టమాటా నిల్వ పచ్చడి. ఇది తిరగమాత వేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం. బాండలు వేడెక్కింది కదా, ఇందులో ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా ఎక్కువే పడుతుంది, నిల్వ పచ్చడి కాబట్టి కొద్దిగా ఎక్కువ పడుతుంది. నూనె వేడెక్కాక ఇందులో ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకుందాం. ఇందులో రెండు ఎండుమిరపకాయలని తుంచి వేసుకుందాం. కొద్దిగా పచ్చెనగపప్పు. ఇప్పుడు ఇందులో టమాటా పచ్చడిని వేసుకుందాం. ఇందులో టమాటా పచ్చడి వేసుకుందాం. చూసారు కదా, గ్రైండ్ చేసి పెట్టుకున్నాము, ఇది ఇందులోకి వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, టమాటా నిల్వ పచ్చడి. ఇది ఆయిల్లో కొద్దిసేపు ఉంచుదాం. ఆయిల్ మొత్తం పైకి తేలి పచ్చడి బాగా టేస్ట్గా ఉంటుంది. ఇందులో ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా, వేయించి పొడి చేసి పెట్టుకున్నాను కదా, జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఆ పొడిని ఇందులో వేసుకుంటున్నాను. ఒక టూ స్పూన్ వేసుకుందాం వేసుకుందాం ఒక టూ స్పూన్ వేసుకుంటే బాగుంటుంది.
ఆ పొడి ఇందులో కలిస్తే చాలా టేస్ట్గా ఉంటుంది టమేటా నిల్వ పచ్చడి. ఇందులో కొద్దిగా కూడా ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదు ఫ్రెండ్స్. ఇది బయట ఉన్న ఒక పది టెన్ డేస్ ఒక వన్ వీక్ దాకా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులైనా ఉంటుంది, ఒక వన్ మంత్ అయినా ఉంటుంది. ఆయిల్ మొత్తం పైకి వచ్చిన తర్వాత చూపిస్తాను చూడండి. ఒక్కసారి చూద్దాం ఫ్రెండ్స్. చూసారు కదా ఆయిల్ పైకి తేలి ఎంత బాగుందో టమేటా నిల్వ పచ్చడి. ఇది వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, వైట్ రైస్ అన్నిట్లోకి బాగుంటుంది. ఇప్పుడు అయిపోయింది, స్టవ్ ఆపేద్దాం. ఇది టెన్ డేస్ దాకా ఉంటుంది ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి, టమేటా నిల్వ పచ్చడి. చూసారు కదా హాఫ్ కేజీకి ఎంత వచ్చిందో. ఇది నిల్వ చేసుకుందాం అనుకోండి, అప్పుడప్పుడు ఎప్పుడైనా ఏం కూర లేనప్పుడు ఇది పనికొస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.